ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా 6 గ్యారంటీల అమలు, ప్రజాపాలన నిర్వహణ ప్రణాళిక రూపొందించాలి. అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రజాపాలనపై సమీక్షలో మంత్రి జూపల్లి కృష్ణారావు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలన్న ఉద్దేశ్యంతో రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలన అనే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ప్రభుత్వ పాలనను ప్రజలకు చేరువ చేస్తూ 6 గ్యారంటీల అమలులో భాగంగా క్షేత్రస్థాయిలో దరఖాస్తుల స్వీకరణపై ప్రభుత్వం ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు అమలు చేయనున్న ప్రజాపాలన కార్యక్రమంపై నిజామాబాద్లోని సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో మంగళవారం నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాల జిల్లా స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి, ఇన్ఛార్జి మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రజాపాలన కార్యక్రమం అమలు తీరుపై ఉభయ జిల్లాల అధికారులకు మార్గనిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దశాబ్దాల పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది తమ సమస్యలు పరిష్కారం అవుతాయని, కష్టాలు తీరుతాయని ఎంతో ఆశతో ఉన్నారని చెప్పారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారి సమస్యలను తీర్చి బడుగు బలహీన వర్గాల ఆర్థిక ప్రగతికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశ్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని రూపొందించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించిందని తెలిపారు. అధికారులు ఏదో మొక్కుబడిగా కాకుండా జవాబుదారీతనంతో అత్యంత పారదర్శకంగా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని హితవు పలికారు. ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులు స్వీకరించి ఆ వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలని ఆదేశించారు. ప్రతి పేదవాడికి తప్పనిసరిగా న్యాయం జరగాలనే ప్రభుత్వ సంకల్పం నెరవేరేలా అధికారులు అంకితభావంతో పనిచేయాలని సూచించారు.
కావచ్చు, ఎవరెవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళకి ఇచ్చేసి ఇమ్మీడియట్ గా విలేజ్ లో ఎక్స్టెన్సివ్ గా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయించాలి. సో that eligible ఉన్న బెనిఫిషరీస్ కావచ్చు, అర్జీదారులు కావచ్చు, వాళ్ళు ముందే ప్రీఫిల్ చేసుకొని ఆ రోజు 28th నాడు ప్రోగ్రామ్ కి తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు కామారెడ్డి జిల్లాని చూసుకున్నట్లయితే 526 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా 3 మున్సిపాలిటీలు కలుపుకొని మనకి 80 వార్డులు ఉన్నాయి. కామారెడ్డి మున్సిపాలిటీలో 49 వార్డులు, ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో 12 వార్డులు, అదేవిధంగా బాన్సువాడ మున్సిపాలిటీలో 19 వార్డులు. ప్రతి ఒక్క గ్రామానికి కూడా మనము షెడ్యూల్ ఆల్రెడీ డిజైన్ చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం పొద్దున 8 నుంచి 12 వరకు ఒక షిఫ్ట్, మధ్యాహ్నం 2 నుంచి 6 వరకు ఒక షిఫ్ట్. సో టీంకి సంబంధించి ప్రతి ఒక్క మండలానికి సంబంధించి మనం టీమ్ లీడర్స్, అదేవిధంగా టీంలో ఎవరెవరు ఉండాలనేది కూడా ఆల్రెడీ డిజైన్ చేసి కమ్యూనికేట్ చేయడం జరిగింది.
సో మనకి చాలా చోట్ల ఎంఆర్ఓస్ కావచ్చు, లేదంటే ఎంపీడీఓస్ కావచ్చు, కొన్ని చోట్ల ఎంపీఓస్ కూడా టీమ్ లీడర్స్గా ఉన్నారు.
ఏర్పడ్డ తెలంగాణ వందలాది మంది అమరవీరుల త్యాగఫలం, వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చాలనే దృక్పథంతో ఎన్నో ఆశలతో ఉన్నారు. మా రాష్ట్రం మా సాధించుకుంటే మా కష్టాలు తీరుతాయి, మా సమస్యలు తీరుతాయి. అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, యువకులు, విద్యార్థుల లోకం చాలామంది ఎన్నో ఆశలతో ఉన్నారు. ఈ ఆశయ సాధన కోసం దాంతోపాటుగా ఒక స్వచ్ఛమైన పరిపాలన, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరికీ ఫలాలు అందాలి అనేటువంటి ఆలోచనతోటి, దృక్పథంతో ఈనాడు ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇందులో గడిచిన ఎన్నికల సందర్భంగా కూడా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. అట్లాగే congress పార్టీ పరంగా కూడా ఈనాడు congress పార్టీ అధికారం వచ్చింది, ప్రభుత్వ పరంగా కూడా ఆరు గ్యారెంటీలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క మనకున్నటువంటి మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ పథకాలకు సంబంధించి లబ్ధిదారులు అంటే అర్హులైన వాళ్ళు, వాళ్ళ సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలకు తావివ్వకుండా ఏ లక్ష్యం కోసం, ఈ ఆశయం కోసం ఈ స్కీమ్స్ తీసుకురావడం జరిగిందో, అంటే ఎంత బరువైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వీటిని అమలు చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈనాడు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి మొదటగా ఈ సమాచారం సేకరించాలా, దాంతో పాటుగా ఆ ప్రొఫార్మా కూడా ఇవ్వడం జరిగింది. సో దానిలో ప్రతి వ్యక్తి అంటే అర్హులైన వాళ్ళు, ఒక్కొక్క స్కీముకు ఒకరు అర్హులు కావచ్చు, అన్ని స్కీములకు ఒకరు అర్హులు కావచ్చు. సో రకరకాలు ఉంటారు, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్నటువంటి రేషన్ కార్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉంటుంది. సో ఇవాళ సమాచారం మొత్తం కూడా సంపూర్ణంగా సేకరించాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంతకుముందు అధికారులు చెప్పిన ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటగా మొన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పిన దాని ప్రకారంగా రేపు 28న ప్రారంభమై వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా వీటిని, అంటే ఈ 8 రోజుల్లో ఎక్సెప్ట్ 31st అందరి సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది. ఇది జరగాలంటే వాస్తవంగా పేదవాళ్ళు పొలాలకు పోతూ ఉంటారు, వ్యవసాయం పనులు పోతూ ఉంటారు, ఈ విషయాలు తెలియదు వాళ్ళు, చాలామంది తెలియదు. అన్లెస్ వివిధ పద్ధతి ద్వారా, అంటే వివిధ వివిధ సమాచార సాధనాలు ఏవైతున్నాయో, పేపర్ కావచ్చు, టీవీలు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఫ్లెక్సీలు కావచ్చు, టామ్ టామ్ అంటే చాటింపు ద్వారా కావచ్చు, అట్లాగే గ్రామాల్లో మహిళా సంఘాలు ఉంటాయి, ఐక్య సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, వీళ్ళందరికీ ఈ సమాచారం చేరవేయాల్సిన బాధ్యత ఉంది తక్షణమే వివిధ పద్ధతుల ద్వారా. కాబట్టి అధికార యంత్రాంగం గ్రామ స్థాయి నుంచి వివిధ స్థాయిల్లో వివిధ డిపార్ట్మెంట్లు అధికారులు ఉన్నారు. బహుశా ఈ రెండు జిల్లాలకు సంబంధించి బహుశా మరి మండలాల సంఖ్య నాకు కరెక్ట్ తెలియదు, probably 30 sufficient number, more than the required number. So ప్రతి గ్రామంలో ఏర్పాట్లు చేసి, ప్రచారం చేసి ఏర్పాటు చేసి, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఆ యొక్క ఫార్మాట్ను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు అడ్వాన్స్గా అంటే 28th morning అయితే ఉదయం 8 గంటల నుంచి చెప్పడం జరిగిందో, సో దానికంటే ముందే ఈ యొక్క ఫార్మాట్స్ ఏదైతే అప్లికేషన్స్ ఉంటాయో దరఖాస్తు అనేది అవన్నీ కూడా గ్రామాల్లో విరివిగా పంపిణీ జరగాల, అందరికీ అందుబాటులో ఉండాలి. వాళ్ళు ఎక్కడైతే మనం గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ వార్డు కావచ్చు, అక్కడికి వచ్చిన తర్వాత మనం ఈ యొక్క ఫామ్స్ ఇస్తే అక్కడ వాళ్ళు ఫిలప్ చేసుకోలేరు, సమయం పడుతుంది, వందలాది మంది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో ఈ అన్ని స్కీమ్స్ కలిపితే నాకు తెలిసి ఈ పెన్షన్ కావచ్చు, ఈ గృహలక్ష్మి కావచ్చు, వీటన్నిటిలో ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటారు. సో వందలాది మంది వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఫిలప్ చేయాలంటే రద్దీ ఏర్పడుతుంది. సో కాబట్టి మీరు ప్రతి వార్డు, ప్రతి ఇంటికి ఇవి చేరవేసే కార్యక్రమం చేయాలి. మీకున్నటువంటి రకరకాల అధికారులు ఉన్నారు కాబట్టి అంగన్వాడీ కావచ్చు, మీ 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 వీలుని బట్టి మీ మీ జిల్లాలో ఆ ఏర్పాటు చేసుకుని మీ విరిగా సప్లై చేసే కార్యక్రమం చేయాలి. ఒకటి. రెండవది, ఆర్ టీమ్ అధికారులు ఉంటారు ఆ గ్రామాల్లో కానీ వాళ్ళు కానీ సరైన ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే మళ్ళీ ఉదయం నుంచి మధ్యలో బ్రేక్ 2 అవర్స్ కాకుండా సాయంకాలం ఉంటుంది కాబట్టి ఎండ కూడా ఉంటుంది. అంటే టెంట్ చేసుకోవడం కావచ్చు, ఆర్ తొక్కిసలాట ఉండకుండా బ్యారికేడ్ లాంటిది ఏర్పాటు, క్యూ ఏర్పాటు చేసుకోవడం కావచ్చు. నంబర్ ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా సింగిల్ టేబుల్ కాకుండా నంబర్ ఆఫ్ టేబుల్స్ చేయడం కావచ్చు. అంటే అంతే ఒకే రోజు కాదు కాబట్టి కంటిన్యూటీ ఉంది కాబట్టి తొక్కిసలాట ఉండాల్సిన అవసరం. అంటే ఈ మెసేజ్ కూడా ప్రాపర్గా డెలివరీ చేస్తే ఆ యొక్క ఆతృత తొందర ఉంటుంది కాబట్టి అందరూ ఒకటేసారి రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఈ యొక్క సమాచారం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి ఈ యొక్క దశల వారీగా ఈ యొక్క నిర్ణీత వ్యవధిలో ఈ సామాజిక భద్రత కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమం అమలు చేయాల్సిన అవసరం ఉంది. టోటల్గా ఒకటి యావత్ జిల్లా యంత్రాంగానికి, అట్లాగే గౌరవ పెద్దలు ప్రజాప్రతినిధులు కూడా ఇందులో అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఏదో క్యాజువల్ ధోరణిలో కాకుండా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఇందులో టోటల్గా లీనమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పారదర్శకమైనటువంటి పద్ధతిలో అట్లాగే జవాబుదారీతనం కూడా ఉండాలి టోటల్గా. ఇది తీసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది. అంటే డాటా ఎంట్రీ, వాళ్ళకి నంబర్లు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాసెస్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కూడా కంటిన్యూటీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పొరపాటు జరిగితే మళ్ళీ ఇంకొకసారి పెట్టడానికి సేమ్ మళ్ళీ ఇంకొకసారి ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ల్యాబ్స్ లేకుండా. రెండవది వాట్సాప్ కూడా ఉన్నాయి.